Pushpa 2 benefit షోను చూసేందుకు వచ్చిన అభిమానులతో ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద బుధవారం రాత్రి తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందారు. బెనిఫిట్ షో కోసం బుధవారం రాత్రి 9:30 సమయంలో చిత్ర కథానాయకుడు allu arjun రావడంతో తమ స్టార్ హీరోను చూసేందుకు అభిమానులు ఎగబడ్డారు. దీంతో అక్కడ ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ క్రమంలో పరిస్థితిని కట్టడి చేసేందుకు పోలీసులు లాఠీచార్జీ చేసి అభిమానులను చెదరగొట్టారు. ఈ తొక్కిసలాటలో దిల్సుఖ్ నగర్ కు చెందిన రేవతి అనే మహిళతో పాటు ఆమె కుమారుడు కింద పడిపోయి జనాల కాళ్ల మధ్య నలిగిపోయారు. అనంతరం వారిద్దరూ తీవ్ర గాయాలతో సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే స్పందించిన పోలీసులు తల్లి కుమారులను పక్కకు తీసుకెళ్లి సిపిఆర్ చేసి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ తల్లి మృతి చెందారు. ఆమె కుమారుడి పరిస్థితి విషమంగా మారడంతో నిమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా pushpa 2 బెనిఫిట్ షోను చూసేందుకు మొత్తం నలుగురు కుటుంబ సభ్యులు వచ్చారు. వారిలో తల్లి, కుమారుడు తొక్కిసలాటలో కింద పడి గాయాలు కాగా తల్లి మృతి చెందింది. ఆమె కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీంతో వారి కుటుంబంలో విషాదం నెలకొంది. అలాగే ఆ తొక్కిసలాటలో మరికొంతమంది గాయపడినట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై కేసు నమోదు విషయమై విచారణ జరుగుతోందని ఉన్నత అధికారులతో చర్చించి కేసుపై నిర్ణయం తీసుకుంటామని చిక్కడపల్లి పోలీసులు తెలిపారు. కాగా ఈ ఘటనకు హీరో అల్లు అర్జునే కారణమని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. పెద్ద హీరో థియేటర్కు వస్తున్నప్పుడు కనీస జాగ్రత్తలు తీసుకోవాలని, అక్కడ ఉన్న స్థలం, వచ్చిన జనాలను ముందే అంచనా వేయడమో బయలుదేరే ముందు తెలుసుకోవడమో చేయకుండా నేరుగా థియేటర్కు వచ్చి రచ్చ సృష్టించారని వారు అంటున్నారు. చావుకు అల్లు అర్జునే బాధ్యత వహించాలని, ఇందులో భాగంగా దీనంతటికీ కారణమైన allu arjun పైనే ముందు కేసు నమోదు చేయాలని చెప్తున్నారు. మరోవైపు ఇంకొందరేమో ఈ చావుకు పూర్తి బాధ్యత మృతురాలు కుటుంబమే తీసుకోవాలని అంటున్నారు. ఫ్యాన్స్ పెద్ద ఎత్తున తరలి వస్తారని తెలిసి కూడా ప్రీమియర్లకు ఫ్యామిలీతో కలిసి వెళ్లడం ఎందుకని వారు ప్రశ్నిస్తున్నారు. ఫ్యామిలీతో వెళ్ళాలి అనుకుంటే ఓ 2-3 రోజులు ఆగి వెళ్ళొచ్చు కదా, కానీ ఇలా ముందుగా అది కూడా హీరో వస్తున్నాడని తెలిసి బెనిఫిట్ షోకు వెళ్ళి ప్రమాదాలకు గురవడం దేనికి అని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే తొక్కిసలాటలో మహిళ మృతి, పిల్లాడి పరిస్థితి విషమంలో allu arjun పై ఇంకా ఎలాంటి కేసు నమోదు చేయలేదని తెలుస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.